Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద దొరికే చల్ల పునుగులు చేసి చూపిస్తున్నానండి. చల్లని సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తే సింపుల్గా ఇలా చల్ల పునుగులు చేసుకోండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను బియ్యం పిండితోనే చేసి చూపిస్తున్నాను. అంటే దోశ పిండితో చేస్తారు కదా నార్మల్గా, అలా దోశ పిండి లేకపోయినా కానీ బియ్యం పిండితో ఇలా సింపుల్గా చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పెరుగును తీసుకోండి. అలాగే అదే కప్పుతో పావు కప్పు నీళ్ళను వేసుకొని పెరుగు తరకలు లేకుండా బాగా కలపండి. ఈ పెరుగు కమ్మని పెరిగేనండి, పుల్లటి పెరుగేమి వాడట్లేదు నేను ఇక్కడ. మీరు తీసుకునే కప్పు ఏదైనా కానీ ఒకటే కప్పు కొలత తీసుకోండి. ఇక్కడ నేను ఒకటే కప్పుతో కొలత చెప్తున్నాను. అంటే బియ్యం పిండి కానీ పెరుగు కానీ నీళ్ళు కానీ ఏదైనా. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే పెరుగును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి. ఇక్కడ నేను ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను, సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక్కసారి బాగా కలపండి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం పిండి పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి ఏమి కాదు. ఒక్క ఈ బియ్యం పిండితోనే చేసాము అని అంటే జిగురుండదు కదా ఈ పిండికి, పునుగులు విరిగిపోతాయి. ఈ పిండిలో జిగురు రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను కూడా వేసుకొని మరొకసారి మొత్తాన్ని కలపండి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ మనం పునుగుల పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. నీళ్ళను ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలపండి. ఒకవేళ మీకు ఈ పిండి జావ అయింది అని అనిపిస్తే మరొక టేబుల్ స్పూన్ మైదాని కలుపుకోండి. అదే గట్టిగా అయింది అనిపిస్తే కొంచెం నీళ్ళను వేసుకొని పిండిని కలపండి. ఇలా కలిపిన పిండి పైన ఒక మూతను పెట్టేసి కనీసం ఒక గంట పాటు ఈ పిండిని నాననివ్వండి. అప్పుడు మనకి మనం వేసుకున్న రవ్వ పిండి అంతా చక్కగా నానుతుంది. చూడండి, ఒక గంట తర్వాత పిండి చక్కగా నాని ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని ఈ పిండిని బాగా కలపండి. పిండి నానిన తర్వాత మరీ జావ అవుతుందండి, కాబట్టి ముందు పిండి కలిపేటప్పుడే అంటే నానపెట్టుకోకముందే పిండిని కొంచెం గట్టిగా కలిపి పెట్టుకోండి. పిండి నానేసరికి మనకి కొంచెం జారవుతుంది. ఒకవేళ మీకు ఉప్పు సరిపోకుంటే ఈ టైంలో కొంచెం ఉప్పు వేసుకొని కలపండి పిండిని. ఇలా పిండిని కలిపిన తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్లో పట్టినన్ని ఇలా చిన్న చిన్న పునుగులను వేసుకోండి. ఈ పునుగుల్లోకి టమాటా పచ్చిమిర్చి నీరు చట్నీ చాలా బాగుంటుందండి. రోడ్ సైడ్ బండి మీద వేస్తారు కదా పునుగులతో పాటు టమాటా చట్నీ, ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను వీటికి కాంబినేషన్గా అదే చట్నీ చేశాను. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలి అని అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ చట్నీ రెసిపీ కూడా చూపిస్తాను. ఇలా ఆయిల్లో పట్టినన్ని పునుగులు వేసుకున్న తర్వాత గరిటతో ఇలా మధ్య మధ్యలో కదుపుతూ పునుగులు మంచి కలర్ వచ్చే వరకు చక్కగా కాలనివ్వండి. ఆయిల్లో పట్టినన్ని పునుగులనే వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకున్నారు అంటే ఒకదానికొకటి అంటుకుంటాయి. చాలా బాగుంటాయండి ఈ పునుగులు తినడానికి. పిండి కలిపిన తర్వాత నానపెట్టడం ఒక్కటే కానీ కొంచెం లేట్ ప్రాసెస్, మిగతాది మొత్తం సింపుల్గానే అయిపోతుంది. చూడండి, ఈ పునుగులు మంచి కలర్ వచ్చి చక్కగా కాలాయి కదా. ఇంకా వీటిని ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకా మిగిలిన పిండితో కూడా ఆయిల్లో పట్టినన్ని పునుగులను వేసుకోండి. ఇక్కడ నేను అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ పునుగులు. సాయంత్రం పూట వేడి వేడిగా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఇక్కడ నేను ఈ పునుగులు కాంబినేషన్గా టమాటా నీరు చట్నీ చేశానని చెప్పాను కదా, ఈ చట్నీతో ఈ పునుగులు టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేశారంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.